ప్రభువా ఇదిగో నన్ను యుద్ధం వచ్చేస్తా ఉంది, ఇదిగో అనారోగ్యాలు వచ్చేసినాయి, ఆర్థిక ఇబ్బందులు వచ్చేసినాయి, అప్పుల బాధలు వచ్చేసినాయి, నా భార్య నాకు వ్యతిరేకంగా మారింది, నా భర్త నాకు వ్యతిరేకంగా మారాడు, ఇదిగో నా పిల్లలు వ్యతిరేకంగా మారారు, నా అత్త నా కోడలు నాకు వ్యతిరేకంగా మారిందయ్యా అని చెప్పి ప్రభు సన్నిధిలో ప్రార్థించాలమ్మా. ఆమెతో గొడవ పెట్టుకోవడం కాదు, కూర్చొని ఎదురు కూర్చొని గొడవ పెట్టుకోవడం కాదు, ప్రార్థన చేయాలి. ప్రార్థనా పోరాటం ఇది, ఇది ప్రార్థనా పోరాటం. కాబట్టి వాళ్ళు చేసిన పని ఏంటంటే, యుద్ధ నేర్పరులుగా వాళ్ళు చేసిన పని ఏంటంటే దేవునికి మొర్ర పెట్టారు. ఆ రెండవది ఏం చేశారంటే, వారు ఆయన మీద నమ్మకం ఉంచినందున ఆయన వారి మొర ఆలకించెను. హల్లెలూయా. మనకి దేవుని మీద నమ్మకం ఉండదు, దెయ్యాల మీద ఎక్కువ నమ్మకం ఉండదు. తాయెత్తు కట్టించుకుని వస్తారు ఇక్కడ. అయ్యా ప్రార్థన ఎంతకి పోతుంది? ఏమా ఎంతకి ప్రార్థన చేసిన బోట్ల ఇది, ఏమైనా తాయెత్తులు ఉన్నాయని అడిగితే, ఆ ఒక్కటి ఉందయ్యా. ఎక్కడా? చేతికి లోపల ఉంది. ఏడుంది? చేతికి లోపల ఉంటే పోతుంది. దేవుని మీద నమ్మకం ఉంచకుండా దెయ్యాల మీద నమ్మకం ఉంచుతున్నావా? వినో, బుద్ధి లేని పని చేయబాకండి.